చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కర్నూలు సార్.
ఏ ఊరు? కర్నూలు. మీ పేరు సార్?
రంగనాయకులు.
రంగనాయకులు. అమ్మ మీ పేరు?
రాజ్యలక్ష్మి.
ఏం చేస్తుంటారు సార్?
బిజినెస్ అండి.
Business, very good. నమస్కారం అండి, I'm Sharma sir. మీ పేరు చెప్పండి సార్.
వెంకటరమణ సార్.
ఆ?
వెంకటరమణ.
వెంకటరమణ గారు. అమ్మ మీ పేరమ్మా?
రాధిక.
ఏ ఊరండి?
కర్నూలు అండి.
కర్నూలు. అయ్యా మీ పేరండి?
నా పేరు పార్థసారథి శర్మ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి వచ్చాను.
అమ్మ మీ పేరమ్మా? ఉమాదేవి గారు.
గాజియాబాద్.
Very good. మీ పేరండి?
చంద్రమౌళి అండి.
చంద్రబాబు మీ పేరు? అమ్మ సావిత్రి మీ పేరమ్మా?
గాజియాబాద్.
సావిత్రి గారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
గాజియాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
అదే వెరీ గుడ్. స్వస్తి. అయ్యా మీ పేరు స్వామి?
వేణుగోపాల్ అండి.
వేణుగోపాల్ గారు.
మంగళగిరి నుంచి వచ్చాం మేము.
మంగళం చేస్తారు. మీ పేరమ్మా?
అరుణ.
ఏం చేస్తున్నారు స్వామి మీరు?
మేము మంగళగిరి నరసింహస్వామి దేవస్థానంలో అర్చక అండి.
అబ్బా బ్రహ్మాండం. అయితే మీరు మా కాసేపు మంచి మాటలు చెప్పొచ్చు మీరు.
అట్లాగే తప్పకుండా.
అమ్మ మీ పేరమ్మా? అబ్బాయి గారు వేణుగోపాల్ గారు. వేణుగోపాల్ గారు తల్లి వీరు చక్కగా సత్యవతి గారు. వీరికి మంచి సేవ చేస్తున్నారు తల్లికి తల్లికి ధన్యులు వేణుగోపాల్ గారు వారి సతీమణి. మంచి పుత్రుని కన్నారమ్మా. చాలా అదృష్టవంతురాలు. అమ్మ మీ పేరమ్మా?
నా పేరు సౌమ్య. సౌమ్య.
సౌమ్య. మీ బెంగళూరు.
బెంగళూరు నుంచి.
మీ పేరు స్వామి?
గిరిధర్. గిరిధర్ ఫ్రమ్ బెంగళూరు.
గిరిధర్ గారు, బెంగళూరు. ఏం చేస్తున్నారు సార్?
మేము business, sari business.
Very good, sari business, very good. Sir మీ పేరు సార్?
నా పేరు కృష్ణమూర్తి అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుంచి వచ్చారు. మీ పేరమ్మా?
కృష్ణకుమారి.
కృష్ణకుమార్ గారు. కృష్ణమూర్తి గారు ఏం చేస్తున్నారు సార్?
నేను ఏపీఎస్లో వచ్చి రిటైర్ అయ్యానండి.
Very good sir. Sir మీ పేరు సార్?
నా పేరు శంకర్రావు అండి, విశాఖపట్నం నుంచి.
శంకర్రావు గారు విశాఖపట్నం నుంచి వచ్చారు. దుబాయ్లో పనిచేశారు విన్నాను నేను.
దుబాయ్లో పనిచేస్తున్నాం.
చేస్తున్నారు, వెరీ గుడ్. ఎక్కడ సార్ దుబాయ్లో?
దుబాయ్లో Emirates National Oil Company.
Emirates Emirates National Oil Company.
National Oil Company.
నేను పైన అది సౌదీ అరేబియాలో కొంతకాలం ఉన్నా. మీ మీరు అమ్మా?
అచ్చా.
నా పేరు భవానీ అండి.
భవానీ గారు, వెరీ గుడ్. సార్ మీ మనవలతో మాట్లాడుతున్నారా? ఎవరితో? మా మనవాళ్ళ మనవరాళ్ళ?
మనోడు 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 ఇది టెన్ మంత్స్.
మనవడితో మాట్లాడుతారు. ఎంత ఏజీ? బాగానే మాట్లాడుతున్నారా? Very good. స్వస్తి. Thank you very much.
మీ సీట్లో కూర్చోండి, మేము మీ మిమ్మల్ని రికార్డ్ చేయాలి కదా.
మిమ్మల్ని అడగాలి, పట్టుకోండి అయితే. నేను మిమ్మల్ని అడిగాను. రండి స్వామి, ఇక్కడ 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 రావాలి, రావాలి.
చేద్దాం చేద్దాం, అది నేను కంప్లీట్ చేస్తాను.
స్వామి పేరు స్వామి? అమ్మో పుత్రులా. చెప్పండి స్వామి పేరు?
మాధురి నాగేశ్వరరావు.
అయ్యా
మాధురి నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. ఏం చేస్తుంటారు స్వామి?
సెక్రటరియట్లో deputy secretary.
Very good. మీ పేరమ్మా?
నా పేరు మాధురి అండి. నేను కూడా సెక్రటరియట్లో అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తాను.
Very good, very good. Thank you very much.
మీరు కూర్చోండి, దీంట్లో మీరు కూడా ఉండాలి కదా.
తప్పకుండా.
మీ పేరేంటి సార్?
స్వామి నా పేరు సాయి సాలకరావణ శర్మ, కేసరవరం. మేము మేము హైదరాబాదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తూ ఉంటారు?
నేను State Bank of India retire అయినానండి.
Very good. మీరమ్మా?
నా పేరు జగదీశ్వరి అండి.
జగదీశ్వరి.
గురులక్ష్మి.
హౌస్ వైఫా?
అవునండి, హౌస్ వైఫ్ అండి.
Very good.
జై Srimannarayana.
This program is completed.
Thank you.